గాలికి గంధవత్వమును క్ష్మాకును చల్లని స్పర్శ. కావ్యంలో వర్ణనలు ముఖ్యమని నిన్న చెప్పాను నేను. విశ్వనాథ వారు కిష్కింధకాండలో వర్ష ఋతువును వర్ణిస్తున్నారు. వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత, శిశిర ఋతువులు, 6 ఋతువులు ఉన్నాయి మనకి. ప్రతిదీ 2 నెలలు ఉంటుంది ఇంచుమించు. 6 2 12 అయిపోతుంది. ఇందులో గమనించండి, మూడింటికి ఒక ప్రత్యేకత ఉందండి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. మూడింటికి ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో 3 మాటలకి సంవత్సరం అని కూడా అర్థం ఉంది. వసంతం అంటే సంవత్సరం అని కూడా అర్థం ఉంది. ఆయనకి 60 వసంతాలు నిండాయి అంటారు. శరత్తు అంటే కూడా సంవత్సరం అని అర్థం ఉంది. జీవంతు శరదాం శతం మాంగళ్యతంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. శరదాం శతం అంటే 100 ఏళ్లే. అంటే శరత్తు అంటే ఏడాదని అర్థం ఉంది. వర్షం అంటే వసంతం అంటే ఏడాదని అర్థం ఉంది. 60 వసంతాలు నిండాయి అంటారు. వర్షం అంటే కూడా సంవత్సరం అని అర్థం ఉంది. అతను షోడశ వర్షప్రాయుడు అంటారు. 16 ఏళ్ళు అని చెప్పడానికి. ఋతువులు కదా ఈ మూడు, వర్షము, వసంతము, శరత్తు ఋతువులు కదా. ఋతువుకి పెట్టిన పేరే సంవత్సరం అనే అర్థం కూడా రావడం ఏమిటండి? మరి అలా అయితే అటువంటి అర్థం అన్ని ఋతువులకు ఉండాలిగా. గ్రీష్మం అంటే ఏడాదని అర్థం లేదు, శిశిరం అంటే ఏడాదని అర్థం లేదు, హేమంతం అంటే ఏడాదని అర్థం లేదు. ఆ మూడింటికి లేకుండా ఈ మూడింటికే సంవత్సరం అని ఎందుకు వచ్చిందయ్యా అంటే, మానవ మనస్సు వసంతాన్ని కోరుకుంటుంది, ఏడాదంతా ఉండాలని. నీ జీవితం అంతా వసంతంలా ఉండాలంటాం. నీ జీవితం అంతా గ్రీష్మంలా ఎండిపోవాలని ఎవడు అండవు. నీ జీవితం అంతా వసంతంలా ఉండాలి, నీ జీవితం అంతా శరత్తులు నిండాలి, నీ జీవితం అంతా వర్షంతో హర్షంగా ఉండాలి. నెలకి 3 వానలు కురియాలి, వర్షాలు ఎప్పుడూ కురియాలని, వెన్నెల ఎప్పుడూ కాయాలని, వసంతం ఎప్పుడూ ఉండాలని మనం కోరుకుంటాం. కాబట్టి మనమే దానికి ఏడాదనే అర్థాన్ని కల్పించాం. మానవులు అనుకుంటేనే కదా భాషకు అర్థాలు వచ్చేది. ఎవడో అనకపోతే పదం ఎలా పుట్టింది, వెయ్యిరా వారుకో వీరతాడన్నాడు మాయాబజార్లో. భాష ఎలా పుడుతుందండి? ఎవడో ఒకడు అనిపిస్తే అంటేనే కదా, అంటే పుడుతుంది. వాడుకో వీరతాడు ఏమన్నాడు, వాడు పుట్టించాడు, దాని తప్పే ఉంది. అక్కడి నుంచి అది వాడుకలోకి వస్తుంది. అందుకని ఈ మూడింటికే రావడం కారణం ఏమిటంటే, ఆ వసంతాన్ని, శరత్తుని, వర్షాన్ని మనం ఏడాదంతా కోరుకుంటాం. ఆ వర్ష ఋతువు శుభప్రదమైన ఋతువుల్లో ఒకటి. దాంట్లో ఉండే ఇంకొక ప్రత్యేకతని ఇదివరకు కవులెవరు వాల్మీకి సహా చెప్పని దాన్ని విశ్వనాథ వారు చెబుతున్నారు. సృష్టి వర్ష ఋతువుతో ప్రారంభమైంది అంటున్నాడు ఆయన. మనం సాధారణంగా ఉగాది అంటాం. ఉగాది వసంతంతో మొదలవుతుంది. ఉగాదితో సృష్టి మొదలైతే వసంతంతో మొదలవ్వాలి.
కానీ విశ్వనాథ్ వారు దాన్ని ఒప్పుకోట్లా. వర్షంతో మొదలైంది కావాలంటే నేను నిరూపిస్తా అంటున్నాడు. ఆ నిరూపణే కిష్కింధకాండలో వర్ష ఋతు వర్ణన రూపంలో చేస్తున్నాడు. గాలికి గంధవత్వమును క్ష్మాకును చల్లని స్పర్శ నీటి మేఘాలకు తేజము ఆ మెరుపుగా నగు అగ్నికి శైత్యభావము. గాలికి గంధవత్వమును క్ష్మాకును చల్లని స్పర్శ నీటి మేఘాలకు తేజము ఆ మెరుపుగా నగు అగ్నికి శైత్యభావము. ఉన్మీలిత సృష్టిభూత గుణమిశ్రతకు, ఉన్మీలిత సృష్టిభూత గుణమిశ్రతకు ఈ ఋతురాజే గౌరవోద్వేలుడు, ఈ ఋతురాజే గౌరవోద్వేలుడు వీనితో మొదలు పెట్టియయుండును కల్ప కల్పమున్, వీనితో మొదలు పెట్టియయుండును కల్ప కల్పమున్. బ్రహ్మదేవుడు ప్రతి కల్పంలోనూ కల్పకల్పమున్, రోజు రోజు అంటామే, దినదినము, అలాగే కల్పకల్పం. దీన్ని శ్వేతవరాహ కల్పం అంటారు. ఇంకోటి ఏదో కల్పం. కల్పకల్పానికి సృష్టిని వర్ష ఋతువుతోనే ప్రారంభించి ఉంటాడు. ఎందుకని? సృష్టి చేయాలంటే పదార్థం ఉండాలా. ఆ పదార్థం ముందు ఒకటేగా, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అంటున్నాం కదా, ఒకటేగా. ఆ ఒకటైన పదార్థంలో అన్నీ కలిసిపోయి ఉన్నాయిగా, అందులోంచి కదా నువ్వు విడదీసింది. మొదటి పదార్థంలో అన్నీ కలిసిపోయి ఉంటాయి కదా. అందుకే మీకు లెక్క, సృష్టికి ముందు శివలింగమే ఉంది, ఇంకే ఆకారం లేదు. ఏం చెప్పినా నమ్మకల. దానికి ఎక్కడికో పురాణాల్లో వెతికి శాస్త్రాలు వెతకక్కల. నువ్వు వినాయకుడు బొమ్మ చేసావు, ముందు ఏం చేస్తావు? ఇంత ముద్ద చేస్తావు శివలింగంలాగా, ఓ లింగం గుండ్రంగా, దాని నుంచి ఇలా నొక్కుతావు, చెవు వచ్చిందంటావు. ఇంకో నొక్కు నొక్కుతావు, కన్ను వచ్చిందంటావు. ఇంకో నొక్కు నొక్కుతావు, పీక వచ్చిందంటావు. నువ్వు నొక్కితే అవన్నీ వచ్చే, నొక్కకపోతే ఉన్నది లింగమే. నువ్వు ఏ బొమ్మ చేయాలన్నా ముందు మట్టిని ముద్దగా చేస్తాం గుండ్రంగా, గుండ్రమే శివలింగం. సృష్టి నిర్మాణం కూడా మొదట శివలింగంతోనే ప్రారంభమైంది. అందుకే సృష్టికి ఆద్యుడు సదాశివుడు. ఆయనకి ఆ సృష్టి నిర్మాణానికి సంబంధించిన మాయ జగన్మాయ జగన్మాత లలితాదేవి. అందుకని శివలింగ రూపమే సృష్టి రూపాలన్నింటిలోకి మొట్టమొదటి రూపం. అది మనకి ప్రమాణం, మన జీవితమే, మనం వేరే చెప్పక్కర్లేదు. ఏ పోని మైనంతో బొమ్మ చేసావు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసావు, ముందు ఇంత ముద్ద చేస్తారు, దాని నుంచి ఏవో లాగుతారు, దానికి ఏవో అంటిస్తారు, అతికిస్తారు. అందుకని ముందు కాళ్ళు చేతులు వచ్చి అసెంబ్లింగ్ చేయరు. మట్టి బొమ్మ ఎక్కడ చేసినా అంతే. అంచేత భగవంతుడు చేసిన సృష్టి మొత్తం శివలింగం రూపమే. ఆ గుండ్రని రూపమే శివలింగం కదా, దాంట్లో అన్నీ కలిసి ఉంటాయి. అందుకనే విశ్వనాథ వారి లాజిక్, కవి మరో బ్రహ్మ కవిరేవ ప్రజాపతి అంటారు. సృష్టికి మూలమైన పదార్థంలో అన్నీ కలిసి ఉన్నాయి కదా. వసంత ఋతువులో అన్నీ కలిసి ఉండవు, వర్ష ఋతువులోనే అన్నీ కలిసిపోయి. కావాలంటే చూసుకోండి, సృష్టికి మూలం పంచభూతాలు కదా. పృథివీ తేజో వాయురాకాశములు. పృథ్వీ గుణం ఏమిటి? గంధవతి పృథివీ, మట్టి వాసన వస్తుంది.
ఎండిపోయి ఎండిపోయింది అనుకుంటున్నాం కదా మనం, ఇప్పుడు వాన కురిస్తే చాలు అనుకుంటున్నాం కదా. ఈ వాన కాదుగా, రేపు జూలై ఆషాఢ మాసంలో తొలకరి తొలి చినుకులు పడతాయి. ఆ తొలకరి చినుకులు పడగానే ఒక్కసారి చూడండి, భూమి నుంచి గుప్పుమని ఒక వాసన వస్తుంది. మల్లెపూల గుబాళింపుతో సమానంగా ఉంటుందండి ఆ వాసన. తొలకరి తొలిచినుకు పలకరింపులకు పులకరించిన పుడమితల్లి ఒడలి గంధం వంటివి జానపద గేయములోని రామరాజు గారు రాశారు జానపద గేయ వాంగ్మయం పరిశోధనలో. తొలకరి తొలిచినుకు పలకరింపులకు పులకరించిన పుడమితల్లి ఒడలి గంధంబు వంటివి జానపద గేయంబులో అన్నాడు ఆయన. తొలకరి చినుకులు ఇలా పడగానే పులకరించిపోయిన పుడమి తల్లి నుంచి ఒడలి గంధం ఒకటి వస్తుంది. ఆ గంధం మీకు చూడాలంటే ఇవాళ భూమి మీద చూడలేం మనం. ఉయ్యాల్లో ఉన్న పసిపిల్లాడిని సరిగ్గా బుగ్గ కింద ముక్కు పెట్టి చూడండి, అదే పసిగంధం వస్తుంది. వాడు నేల మీద అడుగు పెట్టకూడదు, ఉయ్యాల్లోనే ఉండాలి. ఇంకా నెలల పిల్లాడు, ఆ నెలల పిల్లాడిని సరిగ్గా బుగ్గ కింద ముక్కు పెట్టి వాసన చూస్తే పసిగంధం వస్తుంది, అద్భుతమైన గంధం. సరిగ్గా తొలకరి చినుకులు పడగానే భూమి నుంచి వచ్చేది అదే పసిగంధం. సరే, వాడు పెరిగి పెద్దవాడు అయిన తర్వాత ఇక దుర్గంధమే, అది వేరే విషయం అది. అందుకే ఉయ్యాల్లో ఉండగానే ఓ ముద్దు పెట్టేసుకుంటే గొడవ ఉండదు. పెట్టుకోవలసిన ముద్దులనే అప్పుడు పెట్టేసుకోవాలి, మళ్ళీ తర్వాత వాడు ముద్దు పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నా బాగుండదు. ఆ ప్రాథమిక స్థితిలో ఆ అందం ఉంటుందండి ఇప్పుడు ఆ ఒడలి గంధంలో, భూమి నుంచి వస్తుంది. అందుకని గంధవతి పృథివీ, భూమి లక్షణం సుగంధం, సుగంధమో ఏదో గంధం అంతే కదా. అప్ నీటి లక్షణం రసం రుచి, తేజస్సు లక్షణం కాంతి, అగ్ని లక్షణం కాంతి, వేడి కూడా, అగ్ని వేడిగా ఉంటుందిగా. వాయువు లక్షణం స్పర్శ, గాలి వీస్తుందా అంటే మనకు స్పృశించబట్టి తెలిసింది. మొద్దు చర్మం వాడికి గాలి వీసినా తెలియదు.